16వ సర్గము. వాలిసుగ్రీవులు భయంకరముగా పోరాడుట, శ్రీరాముడు ప్రయోగించిన అమోఘమైన బాణమునకు వాలి నేలగూలుట. చంద్రునివలె మనోహరమైన ముఖముగల తార నుడివిన మాటలను విని వాలి ఆమెను మందలించుచూ ఇట్లనెను: ఓ సుందరి, సుగ్రీవుడు నాకు సోదరుడే కాదనను, కాని ఇప్పుడు నాకు అతడు శత్రువు. అతడు నన్ను రెచ్చగొట్టుచు గర్జించుచుండగా నేను ఎందుకని సహింపవలెను? ఓ తారా, నీవు ఉత్తపెరికిదానవు. యుద్ధమున వెన్నుచూపనివారు, ఎవరికిని ఎదిరింపశక్యము గానివారు అయిన శూరులకు శత్రు తిరస్కారమును సహించుట మరణము కంటెను హీనము. రణభూమియందు కయ్యమునకు కాలుదువుచు పిట్టగొంతుతో పోలికేకలు పెట్టుచున్న సుగ్రీవుని మిడిసిపాటును సమర్థుడనైన నేను సహింపజాలను. శ్రీరాముని వలన నాకు ప్రమాదము కలుగునని శంకించుటగాని అందులకై దుఃఖపడుటగాని చేయవలదు. అతడు బాగుగా ధర్మమును ఎరిగినవాడు, కర్తవ్యాకర్తవ్యములు తెలిసినవాడు. అట్టి ప్రభువు నిరపరాధినైన నాకు హాని ఎట్లు తలపెట్టును? ఓ తారా, నాపై నీకుగల ప్రేమానురాగములను భక్తిని ప్రకటించితివి. మంచిది, తోడివనితలతో గూడి మరలిపొమ్ము. ఇంక నీవు నా వెంట ఎందుకు వత్తువు? నీ తత్తరపాటును మానుము. యుద్ధభూమికి వెళ్ళి సుగ్రీవునితో పోరాడి అతని గర్వమును అణచెను. అంతేగాని అతని ప్రాణములను మాత్రము తీయను. యుద్ధరంగమున నిలిచియున్న సుగ్రీవుని యొక్క రణకండూతిని తీర్చెదను. వృక్షములతో కొట్టి పిడిగిళ్లతో పొడిచి అతనిని నుగ్గునుగ్గుగావించి పంపెదను. దురాత్ముడైన సుగ్రీవుడు నా శక్తికిని యుద్ధకౌశలమునకును తట్టుకొనజాలడు. తార, నామీద నీకున్న అనురాగమును తెలిపితివి. నా బుద్ధికి పదునుబెట్టి నాకు సహాయపడితివి. నా ప్రాణములపై నా మీద ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. ఇంక నీ పరిజనులతో వెళ్ళుము. యుద్ధమున నా సోదరుడైన ఆ సుగ్రీవుని జయించి నేను తప్పక తిరిగిరాగలను. అంతటా ఎల్లప్పుడునూ ప్రియముగా భాషించునట్టి తార తన భర్తయగు వాలిని కౌగిలించుకొనెను. స్వపరభేదములేక అందరి హితమును గోరెడి ఆమె దుఃఖించుచు నెమ్మదిగా తన పతికి ప్రదక్షిణము చేసెను. అనంతరము ఆమె తన భర్తకు విజయమును గోరుచు మంత్రపూర్వకముగా స్వస్తి వచనములను పలికెను. పిమ్మట పట్టరాని దుఃఖముతో తోడివనితలతో గూడి అంతఃపురమున ప్రవేశించెను. తార అంతఃపుర స్త్రీలతో గూడి తన భవనమున ప్రవేశించిన పిమ్మట వాలి క్రుద్ధుడై మహాసర్పమువలె బుసలు కొట్టుచు నగరము నుండి వెలుపలికి వచ్చెను. మహాబలశాలియైన వాలి మిక్కిలి కోపోద్రిక్తుడై నిట్టూర్చి శత్రువుజాడ తెలుసుకొనుటకై నలుదిక్కుల పరికించి చూచుచూ నిలిచిపోయెను. ఇంతలో మహాపరాక్రమశాలియైన వాలికి బంగారు వన్నెగల సుగ్రీవుడు కనబడెను. అతడు నడుము బిగించి యుద్ధసన్నద్ధుడై అగ్నివలే తేజరిల్లుచుండెను. అప్పుడు సమీపముననేయున్న మహాపరాక్రమవంతుడగు సుగ్రీవుని చూచిన పిమ్మట ఆ వాలి ఇంకను క్రుద్ధుడై వస్త్రమును నడుమునకు గట్టిగా బిగించుకొనెను.
అట్లు యుద్ధసన్నద్ధుడైన పరాక్రమశాలియగు వాలి పిడికిలి బిగించి రెట్టింపు ఉత్సాహముతో యుద్ధము చేయుటకై సుగ్రీవునకు ఎదురుగా నడచెను. పిమ్మట సుగ్రీవుడు కూడా పూనికతో పిడికిలి బిగించి మెడలో బంగారు హారమును ధరించిన వాలితో తలపడుటకు మిక్కిలి వేగముగా ముందుకు దూసికొనివచ్చెను. యుద్ధమున నేర్పరియైన సుగ్రీవుడు ఆ విధముగా మహావేగముతో ముందుకు వచ్చుచుండగా వాలి కన్నులెర్ర జేయిచు అతనితో ఇట్లు పలికెను. ఓరి, ఇదిగో చూడుము, వ్రేళ్లనన్నింటిని ముడిచి నా పిడికిలిని గట్టిగా బిగించి తిని. బలముగా ఈ పిడికిలితో ఒక్క దెబ్బ వేసిన నీ ప్రాణములు ఎగిరిపోవును. వాలి ఇట్లు పలికినందులకు సుగ్రీవుడు మిగుల క్రుద్ధుడై అతనితో ఇట్లనెను. ఇదిగో, కాచుకొనుము. నా పిడికిలితో నీతలపై మోదినచో అది నీ ప్రాణములను హరించివేయును అని పలుకుచూ అతడు క్రుద్ధుడై వేగముగా దూసికొనివచ్చెను. ఇంతలో వాలి కొట్టిన పిడికిలి దెబ్బతో అతని నోటి నుండి రక్తము స్రవింపసాగెను. అప్పుడు అతడు సెలయేళ్లతో గూడిన పర్వతము వలె ఒప్పుచుండెను. అంతట సుగ్రీవుడు వెంటనే ఒక మద్ది చెట్టును పెకలించి దానితో మహాపర్వతమును వజ్రాయుధముతో వలె వాలిని కొట్టెను. వ్యాపారులు ఎక్కువ సంఖ్యలో ఎక్కుటవలన బరువునకు తట్టుకొనలేక సముద్రములో అటునిటు ఊగిపోవు నావవలె మద్ది చెట్టు దెబ్బకు దిమ్మెరపోయిన వాలి ఒక్కసారిగా చలించెను. ఆ వాలిసుగ్రీవులు ఇరువురును తిరుగులేని బలపరాక్రమములు గలవారు, గరుడునివలె మిక్కిలి వేగముగలవారు, యుద్ధావేశమునకు లోనైయున్నవారు, భీకరమైన ఆకారములు గలవారు, శత్రుభావముతో ఒకరినొకరు చంపబూనియున్నవారు, ఎదుటివారి బలహీనతలు గ్రహించుటలో నిమగ్నులైయున్నవారు. వారు పూర్ణిమనాడు సంధ్యా సమయమునందు ఆకాశమునందలి చంద్ర సూర్యులవలె ఒప్పుచుండిరి. అప్పుడు వాలి బలపరాక్రమములతో విజృంభించుచుండెను. సూర్యాంశతో పుట్టినవాడు మహావీరుడు అయిన సుగ్రీవుడు యుద్ధమున మెత్తబడుచుండెను. వాలిధాటికి సుగ్రీవుని దర్పము అణగిపోయెను, పరాక్రమము సన్నగిల్లెను. అప్పుడు సుగ్రీవుడు క్రోధావేశముతో వాలి మీదికి వేగముగా విజృంభించెను. వారు కొమ్మలతో గూడిన పెద్ద పెద్ద వృక్షములతోడను, పర్వతశిఖరములతోడను, వజ్రాయుధము వంటి గోళ్లతోడను, పిడీకిళ్లతోడను, మోకాళ్లతోడను, పాదములతోడను, బాహువులతోడను పరస్పరము పదే పదే కొట్టుకునసాగిరి. వారి యొక్క పోరు వృత్తాసురునకు ఇంద్రునకు మధ్య జరిగిన యుద్ధమువలె భయంకరముగా కొనసాగెను. వనచారులైన ఆ ఇరువురు వానరులను రక్తసిక్తములైన దేహములతో పోరాడుచుండిరి. వారు మహామేఘములవలే ఘోరముగా గర్జించుచూ ఒకరినొకరు హెచ్చరించుకొనుచుండిరి. క్రమక్రమముగా శక్తి క్షీణించుచుండుటచే వానర ప్రముఖుడైన సుగ్రీవుడు మాటిమాటికి దిక్కులు చూచుచుండుటను శ్రీరాముడు గమనించెను. గొప్ప బలశాలియు మహావీరుడును అయిన శ్రీరాముడు ఆపదలలో చిక్కుకొనిన వానరేశ్వరుడగు సుగ్రీవుని జూచి వాలిని వధించుటకై ఒక్కసారి తన బాణము వైపు చూచెను. వెంటనే ఆ ప్రభువు విషసర్పముతో సమానమైన శరమును ధనుస్సునందు సంధించెను.
ప్రళయకాలయముడు కాలచక్రము అను ఆయుధమును చేపట్టినట్లు అతడు తన చాపమును ఎక్కుపెట్టెను. ఆ స్వామి యొక్క భయంకరమైన ధనుష్టంకారమునకు పక్షులన్నీయును వణకిపోయినవి. ప్రళయకాలము వచ్చి మీదబడినట్లుగా సమస్త మృగములను ఎటున్నవటు పరుగులు దీసినవి. ఆ రఘువీరుడు ప్రయోగించిన మహాశరము వజ్రాయుధమువలె భయంకరధ్వని చేయిచు పిడుగువలె నిప్పులు గ్రక్కుచు వాలి వక్షస్థలమునందు నాటుకునెను. అంతట మహాబలశాలియు వానరప్రభువైన ఆ వాలి పరాక్రమము క్షీణించినవాడై శ్రీరాముని యొక్క బాణధాటికి నిలువలేక నేలపై పడిపోయెను. ఆశ్వయుజ మాసమునందు పూర్ణిమనాడు నేలపై పడవేయబడిన ఇంద్రధ్వజమువలె. గౌడ వంగ దేశమునందు ఒక మహోత్సవ సమయమున ఆశ్వయుజ మాసమునందు పూర్ణిమనాడు ఇంద్రుని ఉద్దేశించి ధ్వజమును ప్రతిష్ఠింతురు. ఉత్సవానంతరము దానిని నేలపై పడవేయుదురు. తత్వదీపిక. వాలి భూమిపై పడిపోయెను. అప్పుడు అతడు వన్నె తరిగి స్పృహను కోల్పోయెను. ప్రళయకాలమునందు హరుడు తన ముఖము నుండి పొగతో గూడిన అగ్నిని వదలినట్లు పురుషోత్తముడైన శ్రీరాముడు ప్రళయకాల మృత్యువు వంటి తన బాణమును ప్రయోగించెను. అది బంగారముతో వెండితో అలంకృతమైనది. శత్రువులను రూపుమాపునది, కాంతులతో మిరుమిట్లు గొల్పుచున్నది. ఇంద్రాంశతో పుట్టిన వాలి యొక్క శరీరము నుండి జలధారల వలె రక్తము ప్రవహించెను. ఆ రక్తముతో అతని శరీరము పూర్తిగా తడిసిపోయెను. అతడు పెనుగాలికి కూలిన పుష్పించిన అశోకవృక్షమువలెను, ఆకాశము నుండి జారిపడిన ఇంద్రధ్వజమువలెను అచేతనుడై రణరంగమున నేలపై పడిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 16వ సర్గము.